నమస్కారం, LJC టీవీ న్యూస్ కు స్వాగతం. గుంటూరు జగన్మోహన్ పర్యటనలో అభిమానుల అత్యుత్సాహం. గుంటూరు మిర్చి యార్డులో జగన్ పర్యటనలో మీడియా వారిపైకి ఒక్కసారిగా దూసుకొచ్చిన వైసీపీ అభిమానులు కెమెరాలు, స్టాండ్లు, లోగోలను సైతం కింద పడవేసి తొక్కుకుంటూ నెట్టుకుంటూ వెళ్లిన వైనం. మీడియా వారి కెమెరా స్టాండ్లు విరిగిపోయిన పరిస్థితి. కార్యకర్తలను అభిమానులు సైతం కంట్రోల్ చేయలేని స్థితిలో పోలీసులు. ఎన్నికల కోడ్ అమలులో ఉన్న జగన్మోహన్ రెడ్డి యార్డ్ వద్దకు రావడం ఒక వంతైతే, మరోపక్క అభిమానుల అత్యుత్సాహం ఎక్కువ కావడంతో ఒక్కసారిగా తొక్కిసలాట. కవరేజ్ కి వచ్చి భయభ్రాంతులకు గురైన మీడియా సిబ్బంది.